అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి చట్టం గురించి చెప్తాను. తల్లిదండ్రులను చూసుకుంటామని చెప్పి గిఫ్ట్ పొందినటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే ఆ ఆస్తిని మళ్ళీ వెనక్కి తీసుకునేటట్టుగా చట్టాలు ఉన్నాయి. నేను దాని గురించి క్లియర్గా పెట్టాను. సీనియర్ సిటిజన్స్ యాక్ట్ అని చెప్పేసి దాని గురించి మన ఛానల్లో పూర్తి వీడియో పెట్టాను. ఈరోజు జరిగింది ఏంటి అంటే, ఒక తల్లిదండ్రుల దగ్గర ఐదుగురు కుమార్తెలు వివాహాలు చేశారు. వాళ్ళకి స్వీట్ స్టాల్ ఉండేది, స్వీట్ స్టాల్లో అమ్మి వివాహం చేయడం అది జరిగింది. వృద్ధాప్యం వల్ల ఇంకేమీ చేయలేక ఇంట్లో ఉంటే, మీ ఇల్లు ఉంది కదా, ఇల్లు మా పేరున రాసేయండి, చాలా ఖరీదు చేసేటువంటి ఇల్లు అన్నమాట. మా పేరున రాసేయమంటే గిఫ్ట్ రాశారు. గిఫ్ట్ రాస్తే పొద్దుటూరుకు చెందినటువంటి మాలెపాటి మోహన్ రావు గౌరమ్మ దంపతులు అనమాట. వీళ్ళకి ఐదుగురు కుమార్తెలు. వీళ్ళ ఐదుగురికి పెళ్ళిళ్ళు చేశారు. వాళ్ళ తాలూకా పుణ్యులు పుణ్యాలు అన్నీ చూశారు. ఇల్లు రాయించేసుకున్న తరువాత నుండి వాళ్ళకి భోజనం పెట్టడం కానీ మందులు ఇవ్వడం కానీ ఏమి పట్టించుకోలే. వాళ్ళు చాలాసార్లు పిల్లలకి రిక్వెస్ట్ చేసుకున్నారు, ఎందుకంటే బయటికి తెలిస్తే పరువు పోతుందన్న ఉద్దేశంతో. అయినప్పటికీ లేకపోవడం వల్ల వాళ్ళకి వెంటనే ఎవరు సలహా ఇవ్వడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే ఆర్డీఓకి కంప్లైంట్ చేశారు. చేస్తే ఆర్డీఓ గారు ఏం చేశారంటే మార్చిలో ఒకసారి కబురు పంపించారు. 12వ తారీఖుని మార్చి 29 నోటీస్ పంపించారు, ఏప్రిల్ 19 నోటీస్ పంపించారు. ఎన్నిసార్లు పంపించినా నోటీసులు అందుకున్నారు కానీ విచారణకు హాజరు కాలే. అప్పుడు ఏం చేశారంటే ఆర్డీఓ గారు పూర్తిగా విచారణ చేసి ఆ గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేసి ఆ ఇల్లుని తల్లిదండ్రులకు అప్పచెప్పారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, ఎవరైనా తల్లిదండ్రుల దగ్గర ఆస్తి కాజేసేసి వాళ్ళకి భోజనాలు పెట్టకుండా వాళ్ళకి తగిన మందులు ఇవ్వకపోతే ఇమీడియట్గా వాళ్ళకి ఇచ్చినటువంటి గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు అనే విషయాన్ని మీకు తెలియజేయడం కోసమే ఇది చెప్పాను. తల్లిదండ్రులను చూడని వారికి ఖచ్చితంగా ఉంటుంది. దీనికి సంబంధించిన వీడియోలు కూడా లింక్ పెడతాను, మీరు చూడండి. పూర్తి వీడియో, ఫుల్ వీడియో చూస్తే మీకు ఇంకా కొన్ని విషయాలు అర్థమవుతాయి. జై హింద్, భరతమాతాకి జై.